Allu Arjun Pushpa two cinema ఆపడం నీవల్ల కాదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికైతే ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రెబల్ స్టార్ ప్రభాస్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. రీసెంట్గా కల్కి సినిమాతో మరి సూపర్ హిట్ అందుకున్న ప్రభాస్ మరలా సినిమాలు తీయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక తన పెళ్లి కోసం అయితే ఎంతోమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని కూడా చెప్పాలి. అటు ఫ్యాన్స్ ఇటు ప్రేక్షకులు కూడా ప్రభాస్ ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అవన్నీ పక్కకు పెట్టి తనకు నచ్చిన ఫీల్డ్ ఇండస్ట్రీలో హీరోగా కొనసాగించడమే తనకి ఇష్టమైంది. సో మరి ఆ ఫీల్డ్ను మాత్రం అస్సలు వదిలిపెట్టే సిచ్యువేషన్లో లేడు ప్రభాస్. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో కూడా చాలా జోక్యం చేసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఎప్పుడు కూడా ఏ హీరోల గురించి కూడా నెగిటివ్గా కానీ అటు పాజిటివ్ కానీ మాట్లాడిన దాఖలాలు అయితే లేవు. కానీ అల్లు అర్జున్ విషయంలో మొట్టమొదటిసారిగా రెబల్ స్టార్ ప్రభాస్ కూడా స్పందించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అల్లు అర్జున్ తనంటే నాకు చాలా అభిమానం ఉంది. నాకంటే వయసులో చిన్నవాడు అయినప్పటికీ కూడా నన్ను చాలా ఆదరిస్తూ ఉంటాడు. తను నేను కలిసి ఎటైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వెళ్తాం. నాతో చాలా క్లోజ్గా ఉంటాడు. కాబట్టి ఆ సినిమాను తాను సుకుమార్ డైరెక్షన్లో తీస్తున్న పుష్ప టూ సినిమాను ఆపడం ఎవ్వరి తరం కాదు. ఎవరైనా అడ్డు వస్తే నేనే చూసుకుంటానంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికి ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.